జోహార్ మహాకవి గుర్రం జాషువా, జోహార్ మహాకవి గుర్రం జాషువా.
మాట కోరుతా ఉన్నాం.
సంవత్సరాల క్రితం జీవించినటువంటి ఒక మహాకవి గురించి ఈ రోజున మనం అందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం. భవిష్యత్ తరాలు ఇంకొక వంద సంవత్సరాల తర్వాత కూడా జాషువా గారి గురించి మాట్లాడుకుంటారు. ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది జాషువా గారి గురించి? నూట ముప్పై సంవత్సరాల తర్వాత కూడా ఒక వ్యక్తి సమాజం మీద ఎంత బలమైన ముద్ర వేయకపోతే, సమాజం మీద తనదైనటువంటి ఆలోచనని భవిష్యత్ తరాల కోసం తన ఆ రోజునే తన వాణిని వినిపించకపోతే గుర్తుపెట్టుకుంటాయి. ఈ వంద నూట యాభై సంవత్సరాల కాలంలో, కాల వ్యవధిలో ఎంతోమంది కవులు వచ్చి ఉంటారు, వెళ్ళిపోయి ఉంటారు. ఎంతోమంది కవులు, మరి ముఖ్యంగా వేరే వేరే భాషల్లో, వేరే వేరే ప్రాంతాల్లో, వేరే వేరే కులాల్లో, వేరే వేరే మతాల్లో వచ్చినటువంటి ఏ కవికైనా గుర్రం జాషువా గారికి ఉన్నంత గుర్తింపు లేదు.
కాబట్టి ఆయన్ని ఇక్కడికి ముందుగా రాజుగారిని మాట కోరుతా ఉన్నాం.
ముప్పై జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని కార్ట్ సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి జాషువా జయంతి ఇంకా రెండు మూడు రోజుల్లో రాబోతుంది. ఈ సందర్భంగా జాషువా గురించి మనం ఏం అర్థం చేసుకోవాలి? జాషువాని మనం ఇప్పుడు అంబేద్కర్ లాగా, పూలే లాగా, అయితే పెరియార్ లాగా ఈ విధంగా మనం ఎందుకు వీళ్ళని చెప్పుకోవాల్సి వస్తుంది అనేది మనం గుర్తించాల్సినటువంటి అంశం. ఆధునిక భారతదేశ చరిత్రలో ఫూలేని మనం మొదలు పెట్టుకుంటే వర్ణ వ్యవస్థకి వ్యతిరేకంగా ఆయన హిందూ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఒక దళిత బహుజనవాదాన్ని తీసుకొచ్చారు. తీసుకురావడం కాదు, దాని మీద.
మనకు నీటి కంటూ జాడ్యం పొన్న చొప్పనాతి మనం అన్నానికి నీటికి అంటే ఆ రోజుల్లో బావిలో నీళ్లు తోడుకోవడానికి కూడా మనకేం హక్కు ఉంది. ఆ అంటరానితనం అనేది దేనికన్నా గొప్పది కాదంటాడు. అంటరానితనం అనుభవించిన వాడికే తెలుస్తుంది అది.
బాబాయ్ రూత్ బనియన్ గారు, వీళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అప్పట్లో ఉన్న కుల వివక్షని, స్వతంత్ర పోరాటాన్ని, అభ్యుదయాన్ని, విప్లవాన్ని ఇవన్నీ కూడా కలిపి జాషువా గారి కవిత్వంలో మనకు తెలుస్తుంది. ఇవాళ మనం ఏంటంటే విప్లవం వరకు కొంత కొంతమంది విప్లవం మీద.
గారు ప్రసాదరావు గారు మాట్లాడే ముందు ఆయన చాలా ఆయన సర్వీసులో కూడా దళిత ప్రజలకు, పేద ప్రజలకు సర్వీస్ చేశారు. ఎందుకంటే ఆయనటువంటి గొప్ప చరిత్ర ఉంది సార్. అందువల్ల మనకి సుపరిచితుడు. ఇది రెండోసారి, మూడోసారి కనుక మనకి వివిధ కార్యక్రమాలు వచ్చారు. జాషువా జయంతికి అనేది సార్ని అడిగినప్పుడు ఖచ్చితంగా లేదు, అవుట్ ఆఫ్లో ఉన్నారు, అయినప్పటికీ కూడా ఖచ్చితంగా వస్తారని చెప్పారు. సో ఈనాటి కార్యక్రమానికి ఎందుకంటే ఆల్టర్నేటివ్
రచనలు ఏవైతే ఉన్నాయో అవి అంటరానితనానికి, వివక్షకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆ ఆయన అనుభవించి ప్రత్యక్షంగా రాసినటువంటి ఆ రచనలన్నింటిని కూడా మనందరం చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాటిలో ఉన్నటువంటి విషయాలన్నింటిని కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా గబ్బిలం, గబ్బిలం గురించి ప్రతి ఒక్కళ్ళు ఆ బుక్ చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు వివక్ష అనేది, అంటరానితనం అనేది, అప్పుడున్నటువంటి పంచములు ఏ విధంగా ఆ వివక్షను అనుభవించారనే విషయాలన్నింటినీ కూడా ఆ గబ్బిలం ద్వారా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క కవితలు తెలుసుకోవాలని చెప్పేసి ఆ అంటరానితనం, అంటరానితనం వివక్ష పోయేదాకా కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా మనందరం కూడా పోరాటం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి ఇంకోటి, ఎప్పుడైతే జిల్లాలుగా విడగొట్టారో, ఉమ్మడి జిల్లాలని జిల్లాలుగా విడగొట్టిన సందర్భంలో పల్నాడు జిల్లాను ఎప్పుడైతే విడగొట్టారో, విడగొట్టిన వెంటనే ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో కృష్ణమాదిగ గారు నరసరావుపేటలో ఒక మీటింగ్ పెట్టి వెంటనే అక్కడ ఒక నిరాహార దీక్ష ఏర్పాటు చేశాడు. ఏ విధంగా అయినా సరే పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా జిల్లాగా పేరు పెట్టాలని చెప్పేసి ఆ నిరాహార దీక్షలో రెండు వేల ఇరవై ఒకటిలో.
ఇద్దరు వరుసే, ఏం పర్వాలేదు. ఒక శ్రీమంతుడు ప్లేడర్లకేమో కోట్లు కొనియటం జూనియర్స్.
అదే ఇప్పుడు కరెక్ట్గా వేశారు చూడండి. అమర్నాథ్ ఇంకా ఇంకా చూడండి ఒకసారి మాస్టర్ అందరు చూడండి.
ఆ, అమ్మాయి చల్లండి చల్లండి చల్లండి. అమ్మాయి డాక్టర్ గారికి పూలు కురిపించండి.
పూల వాన కురిపిస్తుంది. మా తమ్ముడు.
అమ్మాయి పూలు చల్లండి, పూలు చల్లండి కొంచెం.
పాడతాడు, పద్యం పాడతాడు.
ఆ, ఇటు చూడండి.
జాగృతం నుండి వ్యస నరుడుగా వినుచు జీవ ధర్మమును బట్టి చరించు జనులు హెచ్చు తగ్గులచు జడత్వమసరించి అస్పృశ్యతను గెలిపించి గురు బ్రహ్మయే.
మరి నిర్వహించడం అనేటువంటిది ఈ కార్డు సంస్థ యొక్క అధినేత అయినటువంటి అమర్నాథ్ గారికి నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మరి ఎవరినైతే మనం స్మరించుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నామో ఆయన పుట్టి పెరిగినటువంటి గ్రామం నుండి ఆయన యొక్క ఫౌండేషన్ని వ్యవస్థాపకుడిగా ఉన్నటువంటి మన మిత్రుడు సీనియర్ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయినటువంటి సునీల్ కుమార్ గారిని మరి ఆహ్వానించడం చాలా అభినందనీయమైనటువంటి విషయం. మరి ఇలాంటి కార్యక్రమానికి అలాంటి వాళ్ళని పిలవటం అనేటువంటిది, పిలుచుకోవటం అనేటువంటిది అమర్నాథ్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, ఈ గ్రామ పెద్దలకి దక్కుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మరి ఆయన గారు వినుకొండలో మరి జాషువా గారి ఫౌండేషన్ స్థాపించి మరి పిల్లల చదువులకు కానీ పేదలకి మరి ఎన్నో కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం, చేతనైనటువంటి సహాయం చేయటం, మరి ఈ స్ఫూర్తి అనేటువంటిది ఎవరి ద్వారా వచ్చిందంటే జాషువా గారి ద్వారా వచ్చిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి జాషువా గారు మరి ఎందుకు మనం ఈ రోజున స్మరించుకుంటున్నాం అనేటువంటిది.